ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపం నందు మగువా కలెక్షన్స్ ఆధ్వర్యంలో పలు మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల శ్రీనివాస్, అదేవిధంగా కార్పొరేటర్ కమల్ జిత్తు కౌర్ ముఖ్య అతిథులుగా హాజరై మహిళలను ఉద్దేశించి Chittumala Srinivas chamber of commerce అధ్యక్షులు శుభాకాంక్షలు తెలియజేశారు. మరియు పోటీలలో విజేతలు అయిన వారికి బహుమతులను కూడా మగువా కలెక్షన్స్ వారి తరపున అందజేశారు.
ఈరోజు మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక ప్రముఖ వ్యాపార సంస్థ అయినటువంటి మగువా పేషెంట్స్ వారు మరి మహిళలకు పోటీలు నిర్వహించి మగువా కలెక్షన్స్ మగువా కలెక్షన్స్ ఆధ్వర్యం లోపల ఈరోజు ఇక్కడ మరి మహిళలకు ఆరాధ్య దైవమైనటువంటి పార్వతీమాత, ఆర్యవైశ్యుల కులదైవము వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం సన్నిధి లోపల, వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపం లోపల ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించుకొని మరి ఈ కార్యక్రమం లోపల ఎన్నో పోటీల లోపల పాల్గొనాన్ని జరుపుకుంటున్నటువంటి సోదరిమణులు మాతలందరికీ పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మరి అతిథిగా విచ్చేసిన కమల్జిత్ కౌర్ సోహాన్ సింగ్ గారి సతీమణి కమల్జిత్ కౌర్ గారికి, అదేవిధంగా ఇంకా అతిథిగా విచ్చేసిన సోదరి వాళ్ళందరికీ మరొక్కసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మాతలు గాని మహిళలు గాని ముఖ్యంగా మీ మీ కుటుంబ బాధ్యతలు నిర్వహిస్తూ మరి మీరు చేస్తున్నటువంటి వృత్తి లోపల గాని, వ్యాపారం లోపల గాని, అదేవిధంగా రాజకీయ రంగం లోపల గాని మహిళలందరూ ఎంతో చురుకుగా పాల్గొంటున్నారు. మరి భవిష్యత్తు లోపల కూడా మహిళలు ఇంకా సామాజిక సేవా కార్యక్రమాల లోపల పాల్గొని మరి మహిళా శక్తిని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎన్నో రకాలుగా ప్రత్యేకంగా మహిళలకింత కోటాని రిజర్వేషన్లు కూడా అమలు చేస్తున్నాయి. కాబట్టి మరి ఆ రకంగా మహిళలందరూ ఇటు రాజకీయ రంగంలో, అదేవిధంగా ముఖ్యంగా ఆధ్యాత్మిక రంగం లోపల మహిళలదే ప్రధాన పాత్ర. ఎందుకంటే నేను ఆలయ ట్రస్ట్ చైర్మన్ గా ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వర రామాలయం చైర్మన్ గా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తాం. ప్రతి నెల ఇక్కడ సంకష్టి పూజా కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ప్రతి నెల సంకష్టికి దాదాపు వెయ్యి మంది భక్తులకు అన్నప్రసాద వితరణ చేస్తాం. అందులో దాదాపు ఏడు వందల నుంచి ఎనిమిది వందల మంది మహిళలే ప్రధానంగా పూజా కార్యక్రమాల లోపల, ఆధ్యాత్మిక కార్యక్రమాల లోపల పాల్గొంటున్నారు. ఆ రకంగా అన్ని రంగాల లోపల మాతలు మీరంతా ముందుండాలని, మీరు చేసే ప్రతి కార్యక్రమాల లోపల కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడిగా నేను చిట్టుమల శ్రీనివాస్ నా సహాయ సహకారాలు అందిస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మగువా కలెక్షన్స్ వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.